మూడున్నర గంటలకు లేస్తారు, మేడ మీద పడుకుంటారు. ఒక్కొక్కసారి కింద పడుకుంటారు చాప మీద. పౌరాణిక వేషాలు ఎత్తే చాప మీద, చాప లేకుండా ఉత్త కింద పడుకుంటారు. నిష్ట, చాలా నిష్ట. నాన్ వెజిటేరియన్ ముట్టుకోరు.
హ్మ్. హ్మ్. ఆ!
మా మిగతా వాళ్ళు మంచం మీద, మామూలు మంచం మీద పడుకుంటారు. ఆయన రూము పల్లెటూరులో కమ్మవాళ్ళు ఇల్లు ఉంటాయి చూసారా, ఆ టైపులోనే ఉంటుంది. లోపల మామూలు మంచం పడుకుంటారు. తెల్లవారుజాము మూడున్నర లేచి మొహం గిహం కడుక్కుని స్నానం చేసేసి పైన తల్లికి అగరత్తులు వెలిగిస్తారు, గంట కొడతారు.
ఓకే.
చిన్న బెల్ వినపడితే ఆయన వచ్చేస్తాడని అర్థం. కింద వెయిట్ చేస్తాం, కింద ఆఫీస్ రూము, కిందకు వస్తాడు.
హ్మ్. హ్మ్.
ఆయన తాళం ఆయనే తీయాలి. చిన్న రూమ్ అయింది కింద, ఇంకోళ్ళు ముట్టుకుంటే కోపం వస్తుంది. ఆయన తాళం ఆయనే తీసుకుంటాడు. ఓ రాగి చెంబుతో ఒక రాగి చెంబుతో మంచినీళ్ళు, లోపల ఒక గ్లాసు ఇలా పట్టుకుంటాడు. రోజుకో డ్రెస్సు, లుంగి లుంగితోటే వస్తాడు.
హ్మ్.
ఆ లుంగి అలా కూర్చుని లేచి వచ్చి బొట్లు పెడతాడు.
హ్మ్.
రోజుకో రకం బొట్టు, ఏదో వగులు ఒకసారి పెట్టి లోపలికి వచ్చి కూర్చుని అంటాడు. తండ్రి గారికి అగరత్తులు వెలిగించిన తర్వాత ఈశ్వరి గారు అంటుంటాను కదా నాలుగు గంటలకి, అంతే పెద్దవాళ్ళు ఎవరు రారు కదా, ఏంటి విశేషాలు, ఓ అరగంట మాట్లాడుకుంటాం. ఈ లోపుగా అక్కడ కలవంలో నూరుతూ ఉంటాడు. బాదం పప్పు ఇంట్లోంచి పాలు వైఫ్ తీసుకొస్తారు, వేడి పాలు. ఆ పాలల్లో ఈ బాదం పప్పు వేసేసుకుని కలిపేసి తాగేస్తాడు రోజు ఉదయం.
ఓకే.
ఈశ్వరి గారు బయట ఎవరున్నారు చూడండి, బిఏ సుబ్బారావు గారు వచ్చారండి, రమ్మనండి. వస్తా. ఏంటి గురువు గారు, ఏముంది, మీరే మీకేం బాగానే ఉన్నారు, ఏదో మరి మాకు సినిమా చూద్దాం, కొత్త పిక్చర్ వస్తే చెప్తా, ఇది ఉంచండి. ఆయన డబ్బులు ఇస్తాడు, పదివేలు పదివేలు ఇస్తాడు ఆయనకి. ఫస్ట్ ఎంకరేజ్ చేసిన నేనే కదా, ఎందుకంటే అంటాడు, తీసుకోండి, అదే టీ తీసుకురండి అంటాడు అని చెప్తాడు.
హ్మ్.
ఆయనకి ఇష్టమైన వాళ్ళకి టీ తీసుకురమ్మంటాడు. కొత్త ప్రొడ్యూసర్లు, కొత్తగా డబ్బులు తెచ్చిన వాళ్ళు, వాళ్ళందరికీ టీలు వస్తాయి. రోజు వచ్చి వాళ్ళకి పెద్ద టీలు రావు.
హ్మ్.
నాకు అప్పుడప్పుడు వస్తుంది, నాకు కూడా అప్పుడప్పుడు. పొద్దున్నే ఈ పాలు తాగిన తర్వాత అరగంట గ్యాప్ ఇచ్చి తాగుతారు.
ఆ!
తాగి <coughs> మేకప్ అంటే ఒకసారి ఫోర్ ఓ క్లాక్కే మేకప్ వెళ్ళిపోవాల్సి వస్తుంది. అప్పుడు ఇంకా పెందరాళ లేస్తాడు. ఆరు గంటలకు మేకప్లో కూర్చుంటాడు. చిన్న రూమ్ అది కూడా. మేకప్ రూమ్లోకి భూతాలు రాదని ఒక ఆయన కూడా ఉంటాడు, ఆయన వెళ్తూ ఉంటాడు. మిగతా వాళ్ళు ఎవరిని పిలవడు, నన్ను పిలవడం మొదలెట్టాడు. మేకప్ రూమ్లోకి నేను కూడా ఎంట్రన్స్. గంట, one hour one and half hour makeup. ఇంకెవరు ఎంత దాసనారాయణరావు గారు కాదు, ఎంత పెద్ద పెద్ద డైరెక్టర్లు వచ్చినా బయట వెయిట్ చేస్తారు. నేను బయటకు వచ్చి దాసనారాయణ గారు వచ్చారండి, ఆ లోపల కూర్చోబెట్టండి, లోపల కూర్చోబెట్టండి, కూర్చోబెట్టి వచ్చి మళ్ళీ నుంచునేవాడిని.
హ్మ్.
మేకప్ అయిన తర్వాత డ్రెస్ వేసుకుని భోజనం చేసి పొద్దున్న భోజనం చేస్తాడు, వేడన్నం చేసేసి వచ్చి ఏంటి డైరెక్టర్ గారు ఏంటి ఇలా వచ్చారు? ఏం లేదు, ఈవేళ సీను మధ్యాహ్నం వస్తుంది, మీకు ఒక పది పేజీల సీను, పది పేజీలు కాదు ఇరవై పేజీలు కాదు దంచేస్తా. ఆ పది పేజీలు ఇచ్చారు కదా, అంత రెడీ, ఇప్పుడు పెట్టుకున్నా ఓకే, మధ్యాహ్నం పెడతామండి, మీరు షూటింగ్కి రెడీ అవ్వండి. ఎదురుకుండా ఇల్లే, ఎదురుకుండా దాసనారాయణ ఇల్లు అని ఇలా జరుగుతూ ఉంటాయి. కొత్త ప్రొడ్యూసర్లు వస్తే వాళ్ళు కొత్త పెట్టి తో లెదర్ బా బ్యాగ్తో తెస్తారు. ఆ బ్యాగ్ పుచ్చుకుంటాడు, అక్కడ పెడతాడు, వాళ్ళ వాళ్ళకి టీ ఇస్తాడు. టీ తెమ్మంటాడు, కాల్ షీట్లు ఇస్తా, కొంచెం ముందుకు చూద్దాం, ఇవ్వచ్చు, ఎవరన్నా తప్పుకుంటే లేట్ అయితే మీకు ఇస్తా అని బయటకు వస్తాడు. రోజు వచ్చి ప్రొడ్యూసర్లు కొంతమంది ఉంటారు, ఆ స్థానిక వాళ్ళు కొంతమంది ఉంటారు, అందరూ చూస్తాడు. ఏచూరి గారు కారు ఎక్కండి, ఇదే డైలాగ్. ఎక్కమంటే ఎక్కాలి, ఎక్ ఎక్కమనకుండా ఎక్కితే కష్టమే. భూతాల రాజు గారు ఆయన ఇంటి పనులు ఉన్నాయి, లేకపోతే ఆయన ఎక్కమంటాడని చెప్పి వెళ్తావయ్యా, కారు ఎక్కేస్తాడు, ఇంటికి వచ్చేస్తాడు. ఆయనకు రూమ్ ఉంటుంది. ఏచూరి గారు రూములో ఉండండి, మేనేజర్ని పిలుస్తాడు, ఏచూరి గారు రూములో భోజనం చేస్తారు, ఇక్కడే ఉంటారు అని చెప్తాడు. మేనేజర్తో చెప్పాలి కదా, వాళ్ళు గౌరవంగా చూస్తారు, వెళ్ళిపోతాడు. మళ్ళీ రెండు గంటలు అవ్వకుండా జయప్రద గారు ఓకే కెమెరా రెడీ చేసుకోండి, ఏచూరి గారు షార్ట్కి వెళ్తున్నాం. అప్పుడప్పుడు ఆయనకి ఒక అలవాటు ఉంది, షార్ట్ అయిన తర్వాత ఆయన కూడా తీసుకొచ్చిన వాడిని ఎవరితోటో లేకపోతే నాతోటో మరి ఏచూరి గారు ఇంకో షాట్ తీద్దామా అంటాడు. దాంతో రాఘవేంద్రరావు అంటే కోపం వస్తుంది కదా, నేను ఇబ్బందిలో పడతాను. అచ్చా పర్లేదు బాగానే ఉందండి, కరెక్ట్గా చెప్పండి, బాగానే ఉందండి, కరెక్ట్గా చెప్పండి, ఇంకో షాట్ తీద్దాం అని ఇలాంటివి జరుగుతూ ఉండేవి. ఎక్కడికి ఇబ్బంది లేనివి.
హ్మ్.
తర్వాత సాయంత్రం ఐదు గంటలకి ప్యాకప్ ఆయనకి.
ఓకే.
అవసరమైతే ఉంటాడు, నైట్ అవసరమైతే పన్నెండు గంటలకి ఒంటి గంట దాకా ఉండాలంటే ముందు చెప్పాలి, మూడు నెలల ముందు చెప్పాలి. ఆ రోజు అది తీస్తామండి, రాత్రి ఉంటామని చెప్తేనే చేస్తాడు, లేకపోతే ఆయన కోపం వస్తుంది. రాత్రి పెద్దరాళ్ళు మళ్ళీ ఎయిట్ ఓ క్లాక్ ఎయిట్ థర్టీకి మళ్ళీ బెడ్ మీదకి వెళ్ళిపోతాడు. ఎంత ఫైట్లు చేసినా, ఎంత కామెడీగా యాక్ట్ చేసినా ఆయన తీసి కామెడీ వేరు, ఆయన తీసి కామెడీ సెపరేట్ ఎవరు తీయలేరు. ఆ బాలకృష్ణ చాలా ఆయనకి, ఆయన క్యాస్టింగ్ అంతా లక్ష యాభై వేలు అయిపోవాలంటాడు. రామారావు గారికి ఆయన ఇస్తాడు, బయట ప్రొడ్యూసర్లు అయితే ఇస్తారు కదా, ఆయన ఆయన మాత్రం తక్కువ ఇస్తాడు. అగ్గిపిడుగు ఇవన్నీ ఏవో చేసాడు ఆయనతోటి, బయట పిక్చర్లు కూడా చేసాడు. ఆ చక్కెర దొరకడు. రామారావు దిగ్గానే ఆయన వెళ్ళడు. విఠలాచార్య గారు కారు డోర్ దగ్గరికి వెళ్ళేవాడు కాదు. రామారావు వచ్చేవాడు, అప్పటికి లేచేవాడు. లేవకండి, గ్రేట్ డైరెక్టర్ మీరు, మీరు లేవడం ఏంటి అని గౌరవించేవాడు. అలాంటి కోపం వస్తే తిట్టుకునేవారు. మళ్ళీ ఒక నాలుగు రోజుల తర్వాత మళ్ళీ కలిసిపోయేవారు. విఠలాచార్య గారితో ఆ అనుబంధం ఉంది.
అలా హ్మ్. హ్మ్.
ఆయనకు బాగా అభిమానం అయిన వాళ్ళు జూనియర్ సముద్రాల పుండరీకాక్షయ్య గారు, సొంత తమ్ముడు త్రివిక్రమరావు చాలా అభిమానం.
త్రివిక్రమరావు. హ్మ్.
దాసనారాయణ గారికి ఆయనకి కొన్ని గొడవలు జరిగాయి.
హ్మ్.
తర్వాత కొసరాజు గారి అబ్బాయి సినిమా తీసాడు. వాళ్ళలోనే ఏదో సినిమాలో అది తెలీదు, ఎదురెదురు ఇళ్ళే, ఎదురెదురుగా ఇళ్ళే.
హ్మ్.
దానికంటే ముందు దాని తర్వాత మధ్యలోనూ కలిపింది మళ్ళీ నేనే.
హ్మ్.
నేను దాసనారాయణ దగ్గరికి వెళ్తాను, ఈయన దగ్గరికి వెళ్తాను, ఈయన చూసి అక్కడికి వెళ్తాను. ఆయన చాలా మంచి డైరెక్టరు, మీరంటే ఇది అంటే దాసరి నారాయణరావు గారు ఫస్ట్ మనుషులంతా ఒకటైన సినిమా డైరెక్ట్ చేశారు. Rajendra Kumar producer, art director Rajendra Kumar పైన మేఘాల్లో పేరు వేసుకున్నారు. ఎంబలం చూపించిన తీసుకెళ్ళారు. బో భోజనం టైంలో ఈయన ఇంటికి వచ్చాడు. అప్పటికే దాసనారాయణ పెద్ద పేరు లేదు. రామారావుతో ఫస్ట్ పిక్చర్ ఇది. ఆ మేఘం ఏమిటి, కొంచెం కిందకి దింపితే బాగుంటుంది. మొన్నాడన్నీ కిందకి దిగాయి. ఆ ఒక్క సినిమాయే మేఘం కిందకి దిగిన దాసనారాయణరావు పోస్టర్లు ఉంటాయి.
హ్మ్.
మిగతావన్నీ మేఘం పైన దాసనారాయణరావు పోస్టర్లు.
పైన.
ఇది ఇంపార్టెంట్. అవును, ఆ మనుషులతో ఒకటే సినిమాకి మాత్రమే మేఘం కిందకు ఉంటుంది, దాసనారాయణరావు అని ఉంటుంది డైరెక్టర్ పేరు.
ఆ!
ఆయన మిగతా పిక్చర్లు అన్నీ కూడా మేఘం పైనే డైరెక్టర్ పేరు ఉంటుంది. తర్వాత ఆయన్ని వేసుకున్నాడు మేఘం అని చెప్పి కట్ట సూర్యుడు వేసుకున్నాడు.
హ్మ్.
సూర్యుడు సూర్యుడు రాజ రవి రాజాచంద్రన్ అనే ఆయన ప్లేడర్ టై వేసుకున్నాడు. టై దాని ఏదో అంటారు. నారాయణ గారు ఏంటి వీళ్ళు ఎలా వేసుకుంటున్నారు ఏంటి అంటే, సూర్యుడిని తీసేద్దామండి, రాజాచంద్ర మీ దగ్గర పనిచేసాడు, అది తీయడం నా వల్ల కాదు, సూర్యుడు కొంచెం అమాయకుడు అని చెప్పి కట్టా సుబ్బారావు దగ్గరికి వెళ్ళి ఏదో ఫంక్షన్ జరుగుతుంటే దాసరి అంటే పిలి పిలవమన్నారు రమ్మన్నారంటే తీసుకెళ్ళే. కట్టా సుబ్బారావు బోలా మనిషి, ఈయనకి ఏదో బాగా గౌరవం చేసేప్పటికి మంచి పిచ్చిలు ఎత్తున్నావయ్యా నారాయణరావు గారు ఇళ్ళలో మాట్లాడి అన్నీ అయిపోయితే ఆ సూర్యుడు కొంచెం ఇబ్బందిగా ఉంది అటుగా నాకు నాకు సూర్యుడు పోస్టర్లో సూర్యుడు తీసేసాడు. ఆడు తీసేసిన కొన్నాళ్ళకి రాజాచంద్ర కూడా తీసేసాడు. కొన్నాళ్ళు కోడి రామకృష్ణ గారి ధన కలసం కలసంలో డబ్బులు పడేట్టు వేసుకున్నారు, ధనరాశులు రాలుతున్నట్టు.
కలసం.
తర్వాత తర్వాత ఒకటి రెండు ఫ్లాపులు వస్తే ఏమవుతుంది, ధనం రాలదు. దాంతో ఏంటంటే మామూలుగా టైటిల్స్ అది పిచ్చి. కొత్తలో పూర్వం డాక్టర్లు, హోమియోపతి డాక్టర్లు, ఆయుర్వేద డాక్టర్లు, మామూలు డాక్టర్లు వేషాలు వేస్తే డాక్టర్ గోవిందాల సుబ్బారావు ఇలా పేర్లు వేసేవారు. ఇప్పుడు డాక్టర్ బిరుదు ఇచ్చేస్తున్నారు. డాక్టర్ మోహన్ బాబు, డాక్టర్ ప్రభాకర్ రెడ్డి ఎవడు మిగలలేదు, ఇంకా డాక్టర్ని పెట్టుకుంటున్నారు. కొన్నాళ్ళు పద్మశ్రీలు పెట్టుకుని పేర్లు రాసుకునేవారు. గవర్నమెంట్ ఒప్పుకోవట్లేదు, పద్మశ్రీ పెట్టుకో దాంతో మానేశారు. రామారావు గారికి నాగేశ్వరరావు గారికి పద్మశ్రీ ఒకేసారి ఒకే రోజు ఒకే గంటలో ఇచ్చారు. అప్పుడు టీవీలు లేవు.
రేడియోలో చెప్పారు. ఫస్ట్ పిక్చరు నా రామారావు రామారావు గారు నాగేశ్వరరావు కలిసి యాక్ట్ చేస్తే పేరుందో తెలియదు, ఏ పిక్చర్ యాక్ట్ చేసేటంటున్నారు తక్కువ. శోభనావు కృష్ణ యాక్ట్ చేశారు ఫస్ట్ పిక్చర్. అది ఎప్పుడో ఫస్ట్ పిక్చర్.
First picture.
అప్పుడు అంత లేదు కదా. అప్పుడు ఆయన బిఏ డిగ్రీ, ఈయన డిగ్రీ లేదు కాబట్టి ఆయన బిఏ డిగ్రీ. మనదేశం, పల్లెటూరు పిల్ల, మాయారంభ తమిళ ప్రొడ్యూసర్ తీసాడు. ఆడు వెళ్ళిపోయాడు ఇంటికి. ఏంటంటే అలా కష్టపడి పనిచేయడం, చెమటోడిచి పనిచేయాలి, ప్రొడ్యూసర్ని ఇబ్బంది పెట్టకూడదు అని ఇద్దరు ఆలోచిస్తారండి.